ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హైకోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక పాట్నా హైకోర్టును తప్పుబట్టిన సుప్రీంకోర్టు సున్నితంగా తటస్థంగా ఉండాలని హితవు. ఒక వితంతువుకు ఆమె అలంకరణ సామాగ్రికి సంబంధించి పాట్నా హైకోర్టు చేసిన వ్యాఖ్యల్ని సుప్రీంకోర్టు తీవ్రంగా తప్పుబట్టింది. ఉన్నత న్యాయస్థానాలు తటస్థంగా సున్నితంగా వ్యవహరించాలని ఆశిస్తామని, ఆ వ్యాఖ్యలు మాత్రం దానికి అనుగుణంగా లేవని ఆక్షేపించింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఒక మహిళను అపహరించి హత్య చేసిన కేసులో జస్టిస్ బేలా ఎం త్రివేది, జస్టిస్ సతీష్ చంద్ర శర్మల ధర్మాసనం బుధవారం ఈ వ్యాఖ్యలు చేసింది. మృతురాలి తండ్రికి చెందిన ఆస్తిని స్వాధీనం చేసుకునేందుకు ఈ హత్య చేశారనే ఆరోపణ వచ్చింది. అయితే కేసులో ఐదుగురు దోషులకు శిక్షను హైకోర్టు సమర్థించింది. మరో ఇద్దరు నిందితుల్ని నిర్దోషులుగా విడిచిపెట్టడాన్ని రద్దు చేసి యావజ్జీవ శిక్షలు విధించింది. అపహరణకు గురైనట్లు చెబుతున్న నివాసంలో హతురాలు నివాసం ఉంటున్నారా లేదా అనేది హైకోర్టు పరిశీలించింది. ఆ ఇంట్లో ప్రత్యక్షంగా ఆమె వస్తువులేవి దొరకకపోయినా కొన్ని మేకప్ వస్తువులు మాత్రం ఉన్నాయని, అక్కడ ఆమె నివాసం ఉండేదని చెప్పటానికి నిదర్శనమని దర్యాప్తు అధికారి తేల్చారు. అదే ఇంట్లో మరో మహిళ కూడా ఉంటున్నట్లు గుర్తించారు. అయితే ఆమె వితంతువు అయినందున అలంకరణ సామాగ్రి ఆమెది కాకపోవచ్చని, మేకప్ అవసరం ఆమెకు లేదని హైకోర్టు పేర్కొంది. ఇక ఈ వ్యాఖ్య తీవ్ర అభ్యంతరకరమని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. ఇది సాక్ష్యాధారాలపై చేసిన వ్యాఖ్య కూడా కాదంది. కేవలం మేకప్ సామాన్ల ఆధారంగా ఆ ఇంట్లో మహిళ నివాసం ఉండేదని తేల్చలేమని స్పష్టం చేసింది. హతురాలి వస్త్రాలు, జోళ్లు వంటివేవి ఆ ఇంట్లో ఎక్కడా లేవని ప్రస్తావించింది. ఏడుగురు నిందితుల్ని నిర్దోషులుగా ప్రకటిస్తూ వారు కస్టడీలో ఉంటే విడిచిపెట్టాలని ఆదేశించింది.